తెలియక ఈజ్ ది వే అంటున్నారు ఈజ్ ది వే కాదు అయామ అందరిలోనూ ఉన్నాడు వాణ్ణి గమనించి తెలుసుకోండి కనుక క్రీస్తు గాని మనకి చెప్పవలసింది క్రైస్తవ మతం కాదు క్రిష్ణుడు గాని హిందూ మతం కాదు బుద్ధుడు కాని బౌద్ధ మతం కాదు మనకు చెప్పవలసింది ఆధ్యాత్మిక విద్యకి మతాలకి ఏమీ సంబంధం లేదని మనం చూశాను ఆధ్యాత్మిక విద్య వెలుగు లాంటివి మతములు పీనుగల వంటివి అంటే మన వాళ్ళు పరాయి వాళ్ళు అని చెప్పి దడి కట్టుకుంటానికి సహాయం చేసి వినాశానికి దారి తీసేది మతమతం కనుక అవతార మూర్తులు పరమ పవిత్రమూర్తులు దిగి వచ్చినప్పుడు మతాలు చెప్పలేదు వెలుగుని ఇచ్చారు కానీ కృష్ణుడు వచ్చి ఇచ్చినా వెలుగునే ఇచ్చాడు హిందూ మతం ఇవ్వలేదు పురాణాల్లో గాని వేదాల్లో గాని ఉపనిషత్తుల్లో గాని ఇతిహాసాల్లో గాని హిందూ మతం అనే పేరు ఎక్కడన్నా మీరు చూపించినట్లయితే నమ్మారు ఎక్కడా లేదు మతం లేదు పాశ్చాత్యులు మన దేశం మీద ఈ దండయాత్రనుపు దిగిరాక మునుపు మతం అనేటువంటి పేరు ఈ భూమి ఎందు లేదు వేద ధర్మము సనాతన ధర్మము శాశ్వత ధర్మం అనేటువంటిది ఒకటే మనకు ఉన్నది అది యూనివర్సల్ అంటే సకల మానవ జాతికి సంబంధించినటువంటిది మహానుభావులు ప్రపంచంలో ఎక్కడ ఎవరు పుట్టినా దాన్నే చెప్పారు అది భారతీయులది కాదు ఇంకోళ్ళది కాదు వాళ్ళది కాదు కనుక ఇది వేద మతం అంటారు దీన్ని సనాతన ధర్మం అని అంటారు దీనిని వాక్కుగా ఇచ్చినటువంటి వాడు ఆ వాక్కుని ఏమన్నాడంటే బయటికి ప్రకాశించుట లోపల ఉన్నటువంటి భగవంతుని యొక్క వెలుగు బయటికి ప్రకాశించుట అని అన్నారు దానికి ఏమన్నారంటే భా అని పేరు పెట్టారు ఆ ప్రకాశించడానికి ఆత్మ బయటికి ప్రకాశించడానికి భా అని పేరు పెట్టి దాని ఎందు ఆసక్తి భక్తి శ్రద్ధ ఉంటే రతి అంటారు దాన్ని భా రతి భాయందు రతి కలిగినటువంటి వాడు భారతుడు భారతీయత భారత శబ్దానికి ఇది అర్థం కనుక ఈ ఆదర్శాన్ని మనసులో పెట్టుకుని మొట్టమొదట భారతుడికి ఈ పేరు పెడితే దాన్ని బట్టి భారతదేశం అయింది భారత ఖండం అయింది భారత ధర్మం అనేటువంటిది వచ్చింది ఇది మనం ఈ రోజున చెప్పుకోదలుచుకున్నటువంటి ఒక ముఖ్య విషయం ఇంకా ఒకటో రెండో చిన్న విషయాలు చెప్పి మీ టైం అట్టే తీసుకోకుండా నేను విరమిస్తాను ఎందుకంటే ఇప్పటికే రెండు గంటల కాలం టైం తీసుకున్నాను మీ టైము పిల్లలు పెద్దలు స్త్రీలు అందరూ ఇక్కడ వచ్చి ఉన్నారు అయితే మీ ఇండ్లలో ఉన్నటువంటి పనులు మానుకుని ఆధ్యాత్మిక విద్య వినండి అని చెప్పటం కానీ మీ ఆఫీస్ డ్యూటీలు మానుకునే ఆధ్యాత్మిక విద్య వినండి అని చెప్పటం కానీ ఆధ్యాత్మిక విద్య ఉద్దేశం కాదు ఆధ్యాత్మిక విద్య మనకేం తెలియజేస్తుంది స్పిరిచువలిజం మేక్స్ యూ డూ యువర్ డ్యూటీస్ బెటర్ మీరు చేసే పనులు దూరకు చేస్తున్న కన్నా చక్కగా బాగా పొరపాటు లేకుండా ఎక్కువ శ్రద్ధతో సమర్థతతో మిగిలిన వాళ్ళకి ఎక్కువ సుఖాన్ని కలిగించేట్టు శాంతిని ఆనందాన్ని కలిగించేట్టు చేసేది తప్ప మనం ఆఫీసు మానేసి ఆధ్యాత్మిక విద్య నేర్చుకుందాం అత్తా ఉండదు అందుకని మనం అది ముందు గమనించుకోవాలి ఒక కుర్రవాడు అన్నట్ట నేను పరీక్షల ముందు మూడు నెలలు రోజు భగవద్గీత పారాయణ చేశాను అయినా కూడా తప్పాను దీనికి ఏమంటారు గురువుగారు అని అడిగేట గురువుగారు చెప్పారు అంతే అంటే తప్పేవన్నా ఏంటి పరీక్షల ముందు చదవలసిన టెక్స్ట్ బుక్లు గానీ భగవద్గీత కదా భగవద్గీతలో ఏమని చదువుతుంది నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్ణయించు నిర్వహణం చేయమంటుంది అంటే పరీక్షల ముందు టెక్స్ట్ బుక్లు చదువు పరీక్షలు అయిపోయిన తర్వాత రోజు కాసేపు భగవద్గీత చదువుకో ఉద్యోగంలో చేరాక రోజు కాసేపు భగవద్గీత నవరారా అందరికి చెప్పు ఉద్యోగం డ్యూటీస్ టైంలో డ్యూటీ చేసుకుంటూ ఉండు వివాహం చేసుకున్నాక భర్తగా నీ డ్యూటీస్ భార్యగాని నీ డ్యూటీస్ నువ్వు చేసుకుంటూ ఉండు పిల్లవాడిగా ఉన్నప్పుడు తల్లిదండ్రులకి నీ డ్యూటీస్ నువ్వు చేస్తూ ఉండు సోదరుడుగా ఉన్నప్పుడు సోదరులకు నీ డ్యూటీస్ నువ్వు చేస్తూ ఉండు ఇవన్నీ చేస్తూ ఉండటాన్ని నేర్పేది భగవద్గీత ఆధ్యాత్మిక విద్య బైబులు గ్రంథం మొదలైనటువంటివి తప్ప అది మానేసి ఇది వింటాం అనేటువంటిది ఈ పుస్తకాల్లో చెప్పిన మొట్టమొదటి ప్రిన్సిపల్ని గేమ్ ప్లే చేయటం అనమాట ఆఫీస్ మానేసి సినిమాకి వెళ్లే వాళ్ళకి వీళ్ల కోసం ఆధ్యాత్మిక విద్య పనికిరాదు ఆఫీసులో ఉద్యోగాలు ఓడిపోయిన వాళ్ళకి వాళ్ళకి కాదు అంటే ఆధ్యాత్మిక ఎవరికంటే లైఫ్ లో ఫెయిల్ అయినటువంటి ప్రతి రిఫ్రాఫ్కి అనుకుంటారు అది కాదు లైఫ్ లో పని చేసుకుంటున్నటువంటి వాళ్ళకి అంతకంటే బెటర్ లైఫ్ ఇచ్చేటువంటిది మనం చేసేటువంటి పనులు బెటర్గా ఉండేట్టుగా చేసేది ఆధ్యాత్మిక విద్య ఇహలోకంలో ఫెయిల్ అయిన వాళ్ళ కోసం కాదు పరలోకం ఇహలోకం కంటే పైలోకం ఇవ్వటం కోసం భగవద్గీతలో స్పష్టంగా చెప్పారు నాయము లోకోస్తి కుతో అన్య యజ్ఞార్థకర్మ అంటే పబ్లిక్ సెన్స్ తో వర్క్ చేయనటువంటి వాడికి ఇహలోక జీవితమే లేదు పరలోకాన్ని గురించి ఇంకా మాట్లాడేది ఏమిటన్నాడు అంటే ఇహలోక జీవితంలో సక్సెస్ అయినటువంటి వాడే పరలోక జీవితాన్ని పొందగలడు కానీ ఇహలోకంలో ఫెయిల్ అయినటువంటి దుర్బలుడికి దొరికేటువంటిది కాదు పరలోకం అంటే ఇది అధ్యాత్మ విద్యను గురించినటువంటి విషయము దీన్ని పొందినటువంటి వాళ్ళు ఈ ఉచ్చరించినటువంటి ఈ శబ్దాన్ని ఏదైతే ఉన్నదో దాన్ని దేవుడి యొక్క పేరు అన్నారు దాన్ని ఉచ్చరించాలి ది వారడ అని ఉంటుంది మనకి బైబిల్లో చూస్తే గాస్పెల్స్ ఓమిత్యేకాక్షరం బ్రహ్మా ఓం అనేటువంటి అక్షరం ఏదైతే ఉందో ఒకటి అదే సమస్తంలో వ్యాపించి ఉండి అదే ఉచ్ఛ్వాస నిశ్వాసలుగా మీ హృదయంలో నడుపుతూ ఉండి ప్రపంచాన్ని అంతని జీవులుగా జీవింపజేస్తూ ఉన్నది గనక దానిని ఉచ్చరించటం దానిని గానం చేయటం కీర్తనం చేయటం దానిని వినటం అనేటువంటిది ఒక సాధనగా పెద్దలు ఇచ్చారు దానికోసం చేసేటువంటి అభ్యాసం దాన్ని భక్తి అనేటువంటి అభ్యాసంగా చెప్పారు భక్తిని గురించి రెండు ముక్కలు చెబుతాను రేపు కూడా రెండు ముక్కలు చెబుతాను ఈవేళ ఊరికే ప్రారంభం మాత్రం చేస్తాం భక్తి అనేటువంటి మాటకి అర్థమేమి భక్తి అనే మాటకి ప్రేమ అనే మాటకి ఏమర్థం ఉన్నదో భక్తి అనే మాటకి అదే అర్థం ఉన్నది కాకపోతే ప్రేమ అనే పదాన్ని మనం మిస్ఫిట్ గా వాడతాం కనుక దానికి సరైనటువంటి అర్థం మనకు తెలియదు వు యూజ్ ది వర్డ్ లవ్ ది సేమ్ మీనింగ్ వు హ్యావ్ ఫర్ ది వర్డ్ డివోషన్ భక్తి బట్ ఎన్ వు యూజ్ ది వర్డ్ లవ్ రాంగ్లీ భార్య భర్త చిన్న కొత్తగా కాపరానికి ఇస్తాడు ఒక కొడుకు పుట్టాడు వాళ్ళకి చాలా ప్రేమ ఆ కొడుకు ప్రేమ అనే పదం వాడతాం వెడితే ఆ కొడుకుని సంఖ నెత్తుకుని డాబా మీద నుంచొని లైట్లు రంగులు రంగులుగా ఉంటే చూపిస్తున్నాడు వాళ్ళ నాన్న చూపిస్తూ ఉంటే కుర్రాడు నాన్న లైట్ అని ముందు గొంగడు పెట్టగా వాడు లేదు ఆ డాబాకి ఆ చేతిలోంచి కింద పడిపోయాడు ఆ తల్లిదండ్రులు ఓ నాయనో అని పెద్దగా అరిచి గబగబా మేడమి కిందికి దిగి వెళ్ళారు కానీ వాడు పడిపోతే వాడితో దూకలేదు ప్రేమ అంటున్నాం ప్రేమేనా ప్రేమ అనే పదం కదా వాడేది ఇక్కడ మనం సిగ్గు ఉండాలి వాడటానికి కరెక్ట్ మనం ప్రేమ అనే వాడే పదం ప్రేమ అంటే మనం మన ప్రాణం మీద ఎంత స్వార్థంగా ఉండి వాడి మీద మనకున్న ప్రేమని వాడుతున్నాం రెండు కాళ్ళు జంతువై పుట్టి కూడా అవి ఎవడన్నా దూకి తీస్తే పది రూపాయలు ఇస్తా ఉంటారు కాకపోతే వంద రూపాయలైనా ఇస్తా ఉంటారు వీడెందుకు ఇస్తాడు దారిపోయాడు వంద రూపాయలు అది కాదు కావాల్సింది కానీ అంతనే ప్రేమని పిలవకండి అయినా అన్నాడు ప్రేమ పదం అర్థం వేరు మీరు తెలియక పిలుస్తున్నారు అంతే అన్నాడు అసలైనటువంటి ప్రేమ అందుకనే పరమ ప్రేమ రూపం అయినటువంటిది ఫస్ట్ అని అంటారు ప్రేమ కలిగి ఉంటే అది వాళ్ళ ఎందు వాళ్ల నుంచి నువ్వేమి ఎక్స్పెక్ట్ చేయనటువంటి స్థితి ఉంటుంది అంతగా ప్రేమిస్తూ ఉంటే వాళ్ళు నేను చెప్పినట్టు నడుచుకుంటా లేదు అంటే నాకు ఒళ్ళు మడిపోతుంది అది ప్రేమ పక్కవాడితో మాట్లాడుద్దాను తనకేం తక్కువ చేశాను మా ఫ్రెండ్కి అవతల ఇంకోటితో మాట్లాడుతున్న నేను ఇంతగా వాడిని ప్రేమిస్తూ ఉంటే వాడు వాడితో ఏదో మాట్లాడతాడంట జలసీ అంటారా ప్రేమ అంటారా అండి వాడు ఎంతో ప్రేమగా చూశాను వాడు లేనిది నేను ఎక్కడికి వెళ్తాం లేదు అలాంటిది నాటతో చెప్పకుండా స్నేహితుడితో సినిమాకి వెళ్ళాడు వాడు మనసు దిగులైపోయింది ప్రేమ అంటారా అంటే పొజిటివ్ ఇన్స్టింగ్ ప్రేమ ఇది కనుక ప్రపంచంలో దుఃఖాన్ని ఏ స్థితిలో కలిగించినా అది ప్రేమ ప్రేమకాలం మరి పిల్లల్ని మనం పొజెస్ట్ చేద్దామని అనుకుంటాం వాళ్ళ మీద మనకు ఉన్నటువంటి ట్రై ట్రై టు టు కమాండ్ అండ్ డిమాండ్ ఫ్రమ్ దెమ్ సెకండ్ థింగ్ ఆర్ వీ జస్టిఫైడ్ వీఆర్ హియర్ ఓన్లీ టు గైడ్ దిమ్ టువ్ దెమ్ డిసిప్లిన్ అండ్ బీ కైండ్ టు దెబ్ అండ్ సీ దట్ ది డెవలప్ ఇన్ దిర్ వర్చ్యూస్ పిల్లలు పెద్దవాళ్ళు అయితే పిల్లల్ని పెంచడంలో తల్లిదండ్రులు ఎందుకున్నాం మనం చెప్పిన మాట వినకపోతే సాగు అనేటువంటి జంతు స్థితి కోసం ఉండలేదు మనం చెప్పిన మాట వాడు ఎందుకు వినాలి వాడు వినవలసిన మాట మనం చెప్పేందుకు ముందు మన దగ్గర ఉండాలి అప్పుడు వింటాడు మనం ఏం చేయక్కర్లేదు మన దగ్గర నేర్చుకునేందుకు ఏమన్నా మన దగ్గర ఉండాలి కదా మనం తెల్లలేస్తే వాడు నిద్ర లేవక ముందు ఆఫీస్కి ఎడుతూ ఉంటాను అది అయిపోయిన తర్వాత సాయంత్రం ఆఫీస్ వదిలిపెట్టిన తర్వాత క్రపుకెళ్లి చెట్ల ప్యాకే ఏడుస్తూ ఉంటాను వాడు అంటే ఇందులో ఏది కలిపి చేయాలి మన దగ్గర వాడు ఏదో రాత్రి తెల్లవారులు ఏవో కూర్చుని పాలిటిక్స్ మాట్లాడుకుంటూ ఉంటాను ఇదేనా వాడు మన దగ్గర నేర్చుకోవాల్సింది మన దగ్గర నేర్చుకోవాల్సింది ఉన్నప్పుడు తప్పనిసరిగా వింటాడు మనం చెప్పింది అది మన దగ్గరే ఉంటుంది విద్యార్థులు ఏదో గొడవ చేస్తున్నారట నినాదాలు చేస్తున్నారట గందరగోళాలు చేస్తున్నారట స్కూళ్ళకి వెళ్ళటం లేదట కాలేజీకి వెళ్ళటం లేదట పట్టాలు తీసేస్తున్నారట బస్సులు తగలబెడుతున్నారట ఎందుచేత మన పిల్లలు కాబట్టి అని మనం గుర్తుండాలి దాట్ యాక్సెప్టింగ్ దిస్ దే ఆర్ డూయింగ్ ఆల్ రాంగ్ థింగ్స్ బికాస్ దే ఆర్ అవర్ చిల్డ్రన్ అండ్ వీ హ్ డన్ సంథింగ్ రాంగ్ ఏ వాడు గోల్డ్ మెడల్ తెచ్చుకున్నప్పుడే నా కొడుకుంటా కుర్రవాడీ యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ వచ్చిందంటే మై సన్ లేదా ఇన్ స్పై అవర్ సన్ హీ గా గోల్డ్ మెడల్ గమనించుకోవాలి సో వీఆర్ అట్ ఫాల్ట్ వెన్ ది చైల్డ్ ఈజ్ మిస్చువర్స్ ది పేరెంట్ ఈజ్ అట్ ఫాల్ట్ వెన్ ది స్టూడెంట్ ఈజ్ మిస్చువర్స్ ది ప్రొఫెసర్ ఈజ్ అట్ ఫాల్ట్ అండ్ వీఆర్ ఆల్రెడీ పేరెంట్స్ అండ్ ప్రొఫెసర్ హూవర్ బ్రాటప్ బై ప్రొఫెసర్స్ అండ్ పేరెంట్స్ హూవర్ అట్ ఫాల్ట్ రెండు మూడు తరాలు వెళ్ళిపోయింది మన ప్రొఫెసర్లే ఎలా పెంచబడ్డారు మన తల్లిదండ్రులే ఎలా పెంచబడ్డారు వాళ్ళ చేత పెంచబడవాళ్ళు మనం కనుక పిల్లల్ని వాళ్ళలో ఉన్న దైవాన్ని చూచి జాగ్రత్తగా మనం పెంచుకొని వస్తే భక్తి ఎంత ఏమిటో తెలుస్తుంది ప్రేమ అంటే ఏమిటో తెలుస్తుంది కనుక పరమ ప్రేమ యొక్క స్వరూపం తెలియవాలంటే తల్లికి బిడ్డకి మధ్య ఉన్న సంబంధం భగవంతుడికి జీవుడికి మధ్య ఉన్న సంబంధం మూడు మెట్లు చెప్పారు ఆ మూడు మెట్లు ఊరికే వీళ్ళ మెన్షన్ చేసి రేపు మీకు వివరణ చేస్తాను ఆ మొదటి మెట్లు ఏమిటంటే పితే ఓ పుత్రస్య కొడుక్కి తండ్రి ఎలాగా తయారు చేసి తీసుకురావాలో కొడుకుని తండ్రి ఎలా చూడాలో అది నేర్పేటువంటి వాడు అంతర్యామైన భగవంతుడు మనందరిలో ఉండి మనం వాడికి పిల్లలుగా ఉండి వాడు మన తండ్రిగా ఉన్నాడు చేస్తే చంపుతున్నాడు ఎవడు మనం ఒప్పులు చేయడానికి కావలసినటువంటి తప్పు ఒప్పులకు సంబంధించినటువంటి కర్మఫలం అనేటువంటిది ఒకటి పెట్టి మనం చేయకూడదు చేస్తే దానికి ఆ చేసినందువల్ల మనమే బాధపడటం అనేటువంటిది సహజంగా ఉండి వాడేం బాధ పెట్టాడు మన్ని కనుక ఏది చేయవచ్చో ఏది చేయకూడదో కాలక్రమంలో మనమే తెలుసుకునేందుకు కర్మఫలములను ప్రకృతిలో ఏర్పాటు చేసి ఉంచాడు అన్ని కథల్లోనూ ఉన్నాయి దేవుడికి ఇద్దరు పిల్లలు పిల్లలున్నారుహుడు ఆస్తి పంచుకుని తెంచుకుని వెళ్ళిపోయినట్ట ఓడు తండ్రి దగ్గరే పనిచేస్తున్నట్ట మనకు బైబుల్లో కథ ఉంది ఆ పంచుకుని తెంచుకుని వెళ్ళిపోయినటువంటి వాడు నానా ఆగతాట్లు పడి మడి తిరిగి వచ్చాడు అన్ని అయిపోయిన తర్వాత తిరిగి వచ్చిన తర్వాత వీడు ఇలా చేశాడు వీడిని తిరిగి వస్తే నేను రాణిస్తానా అని అనుకోడు ఆ తండ్రి ఈ తండ్రులు ఎవరన్నా అనుకుంటే అనుకో ఎందుకంటే తప్పులు పట్టేవాడు తండ్రి అవడం తప్పు చేసినటువంటి వాడిని ఒప్పులోకి మళ్ళీ ఆకర్షించేవాడు తండ్రి అవుతాడు అమృతమయమైనటువంటి హృదయం దానికి కావలసినటువంటి సాధన పేరు భక్తి అని చెప్పారు నారదుల వారు భక్తి అంటే ఏమిటో భక్తి సాధన అంటే ఏమిటో అది ఎలా చేయాలో దాని గురించి వివరంగా రేపు చెప్పుకుందాం ఇప్పటికే మీ సమయం చాలా తీసుకున్నాను మీలో ఉన్నటువంటి సర్వాంతర్యామి మీ ఒప్పులను మాత్రమే చూసేవాడు తప్పుల నుండి క్రమశిక్షణ ఇచ్చి మిమ్మల్ని మార్గాన్ని దారికి తీసుకొచ్చేటువంటి వాడు అయినటువంటి భగవంతుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములిచ్చి శరీర పటుత్వమునిచ్చి వెలుగునిచ్చి చిరకాలము రక్షించుండుగాక అని చెప్పి ఆశీర్వదిస్తున్నాను స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేణ మార్గేణ మహీం మహీషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు పారలౌకికము అను రెండు విధములైనటువంటి జీవితములు ఉన్నాయి అని నేను సాయంత్రం మనం చెప్పుకోను అనగా మన పరిసరంలో ఉన్నటువంటి భౌతిక ప్రపంచంలో మనం యథాక్రమంగా నిర్వర్తించవలసినటువంటి బాధ్యతలు ఐహిక ప్రపంచం దానికి సంబంధించిన జీవితం అనబడుతుంది క్రమశిక్షణ లేనివారు ఐహికమైన జీవితం చాలా తక్కువది అని దాన్ని ఎదురు నిర్లక్ష్యం చేయదగినదని ఒక పొరపాటు పడి చెప్తారు ఆ పొరపాటు మన భారతీయ సంప్రదాయం వారు పడరాదు ప్రాచీన భారతీయ సంప్రదాయంలో ఇహం తక్కువది పరం ఎక్కువది అనేటువంటి అభిప్రాయం లేదు లేదు కనుకనే మతములు అనేటువంటి భారతీయ సంప్రదాయానికి లేవు ఆధ్యాత్మికమైనటువంటి ఒక మార్గంలో ఇహపరములు రెండు సమన్వయించుకొని జీవితాన్ని నిర్వహణ చేసుకుంటూ ఉంటాం ఈ శరీరం మనకు సంబంధించినటువంటి ఒక అనొక సాధనము ఈ శరీరమే మనం కాదు మనం ఉండటానికి సదుపాయం కోసం ఈ శరీరం ఏర్పడ్డది కనుక ఈ శరీరంతో భౌతిక ప్రపంచంలో మనం నిర్వర్తించవలసినటువంటి ఐహికములైనటువంటి కార్యక్రమాలను నిర్వర్తించుకోవలసింది ఈ శరీరాన్ని పరిశుద్ధిగా ఉంచుకునేందుకు కావలసినటువంటి సాధనలు చేసుకోవాల్సింది శారీరక పరిశుద్ధి మానసిక పరిశుద్ధి ఈ రెండు క్రమశిక్షణ అనేటువంటి మార్గంలో ఏర్పాటు చేయవలసింది చేసి శరీరం ఎప్పుడైతే ఉన్నదో దానికి కావలసిన అన్నపానీయాదులు కావాల్సి ఉంటాయి అట్లయితే ఒక యంత్రం ఒక మెషిన్ ఎప్పుడైతే మనం ఏర్పాటు చేసామో దానికి కావలసినటువంటి బొగ్గు గాని నీరు గాని కూలిపని గాని ఎట్లయితే కావాల్సి ఉంటుందో యంత్రానికి అలాగే తప్పనిసరి అంటే ఇనవేటబిలిటీస్ అంటారు అవి భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి ఇన్నోవేటబిలిటీస్ ఫిజికల్ ప్లేన్ ఇన్నోవేటబులిటీస్ వాటిని నిర్వర్తించుకోక తప్పదు అవి నిర్వర్తించుకోవటంలో అవే పరమావధి కాకుండా అయితే మానవ జీవితం ఏర్పడ్డదో దాన్ని పరమావధిగా తెలుసుకుని ఈ భౌతికములైనవి ఐహికములైనవి వాటిని నిర్వర్తించుకుంటాం అనేటువంటిది ఆధ్యాత్మిక విద్యలో పెద్దలు చెప్పినటువంటి సమన్వయం అనగా ఈ శరీరానికి అన్నపానీయాలు కావాలి లేకపోతే శరీరం ఉండదు అందుకని ప్రకృతి ఏం చేసిందంటే శరీరానికి అన్నపానీయాలు కావాలని తెలియజేసేందుకు ఆకలి దప్పిగా అనేటువంటి రెండు ఏర్పాటు చేసింది ఆకలి వేసినప్పుడు శరీరానికి ఆహారం కావాలి అని తెలుస్తుంది దప్పిక వేసినప్పుడు శరీరానికి పానీయం కావాలి అని తెలుస్తుంది ఇవి రెండు సిగ్నల్స్ అనమాట సింపల్స్ అందరూ తెలుగు వచ్చిన వాళ్ళే ఉన్నట్లయితే తెలుగులోనే చెబుతాను ఎవరైనా తెలుగు రాని వాళ్ళు ఉంటే ఇంగ్లీష్లో కూడా చెప్తాను అందరూ అలాగే కాగా అన్నపానీయములకు కావలసినటువంటి గుర్తులు ఆకలి దప్పిగా అనేటువంటి ప్రకృతి ఇంకొకటి కూడా జీవరాశులకు ఏర్పాటు చేసింది నిజంగా శరీరానికి ఆవశ్యకత లేనిదే ఆకలి వేయదు అలాగే పానీయం ఆవశ్యకత లేనిదే దప్పిగా వేయదు అలాగే శరీరానికి విశ్రాంతి ఆవశ్యకత లేనిదే నిద్ర రాదు ఈ మూడు గుడను సమస్త జీవరాశులకి ఏర్పాటు చేసింది చేసి ప్రకృతి జంతువులకి పక్షులకి మొదలైన వాటికి బుద్ధి అనేది ఇవ్వలేదు ప్రకృతి క్రమంగా మానవ జన్మ వచ్చిన తర్వాత మాత్రమే పరమ పవిత్రమైనటువంటి బుద్ధి ఇవ్వబడ్డది ఈ బుద్ధిని వినియోగించుకుని మానవుడు కర్తవ్యాన్ని నిర్ణయించుకున్నటానికి చక్కని సాధనం ఏర్పడ్డది కనుక ఈ మిగతా జంతువులు పశుపక్ష్యాదుల కింది మనకే ఉన్నటువంటి తేడా ఏమిటంటే మనం ఈ బుద్ధిని సద్వినియోగం చేసుకునేటువంటి పద్ధతి క్రమశిక్షణ ప్రణాళిక ప్రకృతి మన నుండి మానవ జన్మ ఎత్తిన తర్వాత అంటే ఒక జీతం ఇచ్చిన తర్వాత మన దగ్గర నుంచి ఒక డ్యూటీ ఎలా అయితే ఆశిస్తారో ఆఫీసులో ఏ కార్యాలయంలో అయినా ప్రకృతి మానవుడిని అందరికంటే పెద్ద జీవిగా సృష్టించి జీవిగా సృష్టించి యుక్తాయుక్త పరిజ్ఞానం అనేటువంటి పరమ పవిత్రమైన ఒక దీపాన్ని చక్కని దీపాన్ని మానవుడికి ఇచ్చి ఆ దీపాన్ని అతను సద్వినియోగం చేసుకోమని అది ప్రకృతి ఆశిస్తుంది ఎక్స్పెక్ట్ చేస్తుంది ఉద్దేశిస్తుంది ఆ ఉద్దేశించడం వల్లనే మిగతా జీవులకి మానవుడికి కొన్ని కొన్ని తేడాలు కనిపిస్తాయి ప్రకృతిలో జంతువులకి ఆహారం కావలసి వచ్చి ఆకలి వేసినప్పుడు అవి తినటం మొదలెడతాయి అంతకు ముందు మనం పెట్టినా తినవు ఆకలి తీరగానే ఆపేస్తాయి ఇంకాస్త పెట్టినా తినమన్నా తినవు గొడ్డుకి దానికి కావాల్సిన కన్నా గడ్డి ఇంకాస్త తినమని చెప్పండి తింటుందే కుడితే ఇంకాస్త తాగమని చెప్తే తాగుతుందే లేదు అంటే ప్రకృతి ఏం చేసింది వాటికి కావలసినటువంటి బుద్ధిబలం వాటికి లేదు గనక తానే సహాయం చేస్తూ ఉన్నది ఎంతవరకు తినాలి ఎక్కడ ఆపాలి ఎంతవరకు పని ఏం తీసుకోవాలి ఎక్కడ ఆపాలి నిద్ర ఎప్పుడు పోవాలి నిద్ర మెలకు ఎప్పుడు రావాలి తర్వాత కామము దాంపత్యము ఏరుతూ ఉన్నందు చెరించాలి ఎప్పుడు ఆపాలి జంతువులకి సమయం కానప్పుడు కామం ఉండదు అది మనకు తెలుసు అనుకుంటాం ప్రవర్తించం ఇవన్నీ కూడా ప్రకృతి రక్షణ చేస్తుంది ప్రకృతిని అడుగడుక్కి సృష్టిని అంటే ఏది కావాలో యుక్తాయుక్తములైనటువంటి నడుపుతో అయుక్తం జరగకుండా చేయకూడనటువంటి పని జరగకుండా ఏర్పాటు చేస్తుంది మానవుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ప్రకృతి మనకే వదిలిపెట్టేసింది ఎందుకని మనకు ఇచ్చినటువంటి ఈ దీపం విజ్ఞాన దీపం అలాంటిది వివేకం అనేటువంటిది బుద్ధి అనేది విజ్ఞానం అనేది ఈ దీపం అలాంటిది గనక మనకు ఈ బుద్ధి అనే దీపం ప్రకృతి ఇవ్వటం చేత ఈ దీపం ఇచ్చి ఇక్కడ చదువుకోరాయన అబ్బాయి అని అన్నప్పుడు మనం చదువుకుంటాం అని ఎట్లయితే ఎక్స్పెక్ట్ చేస్తారో లేదా కొన్ని టెక్నికల్గా ఉన్నటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఇచ్చి ఆఫీసులో నువ్వు ఈ సెక్షన్ పనిచేయ అని ఎంట్రస్ట్ చేసి ఎట్లయితే అప్పచెపుతారో అలాగా ప్రకృతి మనకి అప్పచెప్పింది అనమాట ఈ చెప్పినప్పుడు కొంచెం ఎక్కువ తినకుండా తక్కువ తినకుండా మనమే చూసుకోవాలి ప్రకృతి చూడదు మానవ జన్మకు ఉన్నటువంటి భేదం అది అనమాట మిగతా కన్నా ఎక్కడన్నా పెళ్లిళ్లు జరుగుతుంటే మనం భోజనం చేసిన తర్వాత మళ్ళీ అక్కడ భోజనం చేయమంటారు లేదా డిన్నర్లు జరుగుతూ ఉంటే ఫ్రెండ్స్ ఎవరైనా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటే లేదా కొత్త ఫ్రెండ్ ట్రాన్స్ఫర్ అయ్యి మన ఊరు వచ్చినట్లయితే మనకి మీరు మీరు కూడా అటెండ్ అవ్వండి అంట అటెండ్ అవ్వండి అంటే నాకేపోట ఆకలి వేయటం లేదు ఒంట్లో బాగోలేదు అని అంటే లేదా నేను భోజనం చేశానంటే అలా అనకూడదు నలుగురు ఇక్కడ చేరుతున్నారు మీరు కూడా తింటూ సదుపాయం కదా అనేటప్పటికీ మనం మానవుడు ఏం చేస్తాడు ఇంకో ముద్ద ఎక్కువ తింటాడు బాగుంది ఆహారం అని లేదా ఇంకా తినండి అని ఎవరన్నా బలవంతం చేస్తే ఇంకా తింటాడు లేదా ఒక మాట తిన్న తర్వాత చాలా మంచి అత్యావశ్యకమైనటువంటి అవకాశం ఉన్నట్లయితే ఏదన్నా పెళ్లిళ్ళు కార్యాలకారాలు ఉంటే బాగుండదని అలుగురుతో మళ్లీ కూర్చుని భోగం చేద్దామని చేసిన పరిస్థితులు ఉంటాయి ఇలాంటివన్నీ కూడా ఆహారమునందు పానీయమునందు నిద్రయేందు ఒక్కొక్కప్పుడు మానవుడు కొంచెం లేకుండా ఎక్కువ నిద్ర కూడా పోవటం అవకాశం ఉంది లేదా ఒక్కొక్కప్పుడు చీట్ల పేక మొదలైన ప్రోగ్రాంలు పెట్టుకుంటే నిద్ర పోవలసినటువంటి టైంలో పోకుండా ఉండేటువంటి అవకాశం ఉన్నది అంటే కర్తవ్యం ఎప్పుడైతే మన చేతికి ఇవ్వబడదో ప్రకృతి దగ్గర నుంచి మనం అప్రమత్తతో మెలగవలసినటువంటిది ఏర్పడది అంటే ప్రకృతిలో ఒక గొప్ప విషయం ఎప్పుడు ఇచ్చినా దానికి సంబంధించిన బాధ్యత అనేది మనకు ఒకటి ఏర్పడుతుంది ఎలా అయితే పిల్లవాడికి ఓ వయస్సు వచ్చి పెరిగిన తర్వాత డబ్బులు వాడి చేతికి ఇవ్వటం మొదలు పెట్టారు అనుకోండి ఇంట్లో వచ్చినాన్ని ఇల్లు నువ్వు నిర్వహించరా నాయనా అన్నారు వాడు ఈ డబ్బులు మనకి ఇస్తున్నారు కదా అని సంతోషపడేటువంటి అవకాశం కాదు కదా అది బాధ్యతకు సంబంధించిన అవకాశం అంటే ప్రకృతిలో ఏదైనా సరే సృష్టిలో ఒక సదవకాశం మనకు కలిగిందంటే దానికి సంబంధించినటువంటి బాధ్యతలు మనకు పెరుగుతాయి ఇది మానవుడికి ప్రకృతి మొట్టమొదటిగా నేర్పినటువంటి పాఠం ఈ బాధ్యత నిర్వర్తించకపోతే బాధ కలుగుతుంది అదే బాధ్యత అనే మాటకు అర్థం అదే అంటే నిర్వర్తించకపోతే బాధ కలిగించున్న పరిస్థితిని బాధ్యత అంటారు రెస్పాన్సిబిలిటీ అనేటువంటిది అంటే రెస్పాండ్ చేయవలసిన పరిస్థితి ఉంటాం రెస్పాన్సిబిలిటీ అంటే వీడు సరైన రెస్పాన్స్ చూపించాలి చూపించకపోతే ఫెయిల్ అవుతాడు పిల్లవాడుగా ఉన్నప్పుడు వాడికి ఆ బాధ్యత అక్కర్లేదు ఆ డబ్బులు వాడికి ఇవ్వను ఇవ్వరు ఎప్పుడైతే పెత్తనం ఇచ్చారో బాధ్యత వస్తుంది అలాగే ఆహారం అన్నపానీయముల సుఖములు మొదలైనవి అనుభవించడం ఎందు మానవుడికి మిగతా జీవరాశుల కన్నా ఎక్కువ అవకాశము ఇవ్వబడ్డది అవకాశం కారణం చేత బాధ్యత కూడా ఇవ్వబడ్డది ఈ బాధ్యతను తెలుసుకోకపోయినట్లయితే ఈ ఇహము పరము రెండూ కూడా జీవితం చెడిపోతుంది దానికోసమని ఒక ఆధ్యాత్మ విద్య యోగ విద్య అనేటువంటి విద్య పెద్దలు కనిపెట్టి మనకి ఇవ్వవలసినటువంటి కారణం వచ్చింది చాలా లక్షల సంవత్సరాల కిందట ఈ విద్యను కనిపెట్టినటువంటి వారు ఒక తరం నుంచి ఒక తరానికి ఇస్తూ వస్తూ ఉంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ పరమ పవిత్రమైనటువంటి విద్య వస్తూ ఉన్నది ఒకనొక వయస్సు కానీ స్థితి గాని కలిగేటప్పుడు ఆ మానవుడికి ఆధ్యాత్మికత మీద జిజ్ఞాస కలుగుతుంది ఆ కలిగినటువంటి జిజ్ఞాస కారణంగా మన కర్తవ్యం ఏమిటి మనం ఎలా ప్రవర్తించాలి ఏ విధమైనటువంటి విధులను జీవితంలో నిర్వర్తించాలి ఇట్లాంటివన్నీ ప్రశ్నలు వస్తాయి ఈ వచ్చినటువంటి వాడికి దాన్ని చక్కగా సమాధానం చెప్పి తెలియపరచవలసినటువంటి బాధ్యత పెద్దలయ్యందుకు ఉంటుంది పిల్లలకి పెద్దలకి ఉన్నటువంటి సంబంధం ఏమిటి ఈ బాధ్యత నిర్వర్తించుకుంటామే పెద్దలు పిల్లలకి సరైనటువంటి పద్దతులు ఇలా నడుచుకోవాలని ఆయన అని చెప్పాలి ఏం వల్ల పెరగటం కాకుండా చెడిపోవటం ఇంటి దగ్గర తక్కువసేపు ఉండి బజార్లో ఎక్కువసేపు ఉండటం ఉన్న తర్వాత ఇంటి దగ్గర వాళ్ళు చెప్పినటువంటి కాకుండా బయట చెప్పినటువంటి వాళ్ళ విషయాలు నచ్చేట్టుగా ఏర్పాటు ఏర్పాటవడం తర్వాత క్రమంగా విప్లవాత్మకమైనటువంటి అభిప్రాయాలు కలగడం ఇట్లాంటి జీవితాలకి తావిస్తుంది కొంతకాలం అయ్యేటప్పుడు ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి తాను శత్రువుగా భావించుకుని ఇంట్లో వాళ్ళు తనకు శత్రువుగా భావించుకుని లేనటువంటి ఒక కృత్రిమమైన శత్రుత్వం కుటుంబానికి తనకే సంబంధంగా ఏర్పాటవడం ఇలాంటిది ఎప్పుడైతే ఏర్పాటయ్యారో జాతి ఉండదు జాతీయత అనేటువంటిది ఉండదు కుటుంబము లేనప్పుడు జాతి ఉండటానికి అవకాశం లేదు కుటుంబం ఉండటం గాని తల్లిదండ్రులకు బిడ్డకు ఉన్నటువంటి సంబంధం ఉండటం గాని జాతీయత అనేటువంటిది మూల కారణాలు జాతీయత ఉండనప్పుడు అంతర్జాతీయత అంతకంతే ఉండదు ఒక దేశం ఒక దేశం కొట్టుకుని చచ్చిపోవటం తప్ప సుఖశాంతులు ఉండవు అంటే జాతీయతకు క్రమశిక్షణ పొందినటువంటి పౌరుడు మాత్రమే అంతర్జాతీయ జీవితానికి పనికొస్తాడు అంటే ఇంట్లో ఎట్లా ప్రవర్తించాలో తెలిసినటువంటి వాడు బయటకు పెడితే ఇంకోళ్ళు ఇంటికి వెడితే ఎలా ప్రవర్తించాలో తెలుస్తుంది కానీ లేకపోతే తెలియదు కనుక ఇన్నిటికీ మూలమైనటువంటిది అధ్యాత్మ విద్య లేక యోగ విద్య మెలగుట ప్రవర్తించుట దానికి సంబంధించి తెలుసుకునేటువంటి విద్య ఈ విద్యలో మనకు ముఖ్యంగా తెలియజేసేటువంటిది యుక్తాయుక్త పరిజ్ఞానము భౌతిక జీవితమునందు మన బాధ్యతలు ఆహారం ఏ విధంగా తీసుకోవాలి ఎంత తీసుకోవాలి ఎప్పుడు తీసుకోవాలి ఏం తినకూడదు ఏం తినొచ్చు ఎలా తినకూడదు ఎలా తినొచ్చు మిగతా పనులు కూడా మనకు కావాల్సినటువంటి ఏ విధంగా చేసుకోవాలి శరీరానికి శుచిత్వం మనస్సుకి శుచిత్వం ఎలా అభ్యాసం చేయాలి దినచర్య రోజు స్నానం చేయటం అంటే దీని గురించి ఇంతగా అని మీరు అనవచ్చు కొన్ని దేశాలకి మనం వెళ్లి చూస్తే ఆ తెల్లవాళ్ల దేశాలకు వెళ్లి మనం చూస్తే ఈ క్రమశిక్షణ తల్లిదండ్రులు పిల్లలకి చెప్పనటువంటి తరములతో పెరిగినటువంటి కుటుంబములే ఎక్కువ కనిపిస్తాయి కనిపించినందువల్ల వారానికి ఒక్క మాట రెండు మాటలో స్నానాలు చేసేవాళ్ళు రెండు వారాలకు ఓ మాట ఇప్పుడు స్నానం చేసేవాళ్ళు ఇట్లాంటి వాళ్ళు నూటికి డెబ్బై ఐదు మంది ఉంటారు తెల దేశాల్లో తర్వాత ముఖం కడుక్కుంటాం మొదలైనటువంటి ఆవశ్యకత తెలియనటువంటి వాళ్ళు వాళ్ళని ఎగతాళి చేసి నిందించి కూడా లాభం లేదు అంటే క్రమశిక్షణ అనేటువంటిది పెద్దలు ఇస్తే పిన్నలకు వస్తుంది కానీ అట్లాంటి వాళ్ళని ఆదరించి దగ్గర తీసి మనం చెప్పినట్లయితే చక్కగా చేస్తూ ఉన్నారు బాధ్యతలు కూడా నేర్చుకుంటాం మొదలుపెట్టి వాళ్ళు ఇప్పటికీ దాదాపు ఒక అరవై డెబ్బై సంవత్సరాలైంది పరమ పవిత్రమైనటువంటి ఆధ్యాత్మిక అంతర్జాతీయ ఉద్యమం భారతదేశంలో ప్రారంభమైంది మొట్టమొదట అరవింద యోగేంద్రులతో ప్రారంభమైంది ఆయన పాశ్చాత్యులలో భారతీయ ప్రాచీన ధర్మము ఆధ్యాత్మికత చెప్పటం కోసం అని చెప్పి ఘంటానాదం చేశారు భారతదేశంలో పాశ్చాత్యులు చేస్తూ ఉన్న దుర్మార్గాలు చూచి ఆయన దాన్ని సహించలేక భారతీయతను పునఃప్రతిష్ఠాపనం చేయటం కోసం అని చెప్పి ఒక మహర్షిత్వాన్ని వహించి పాండిచ్చేరి అనేటువంటి చోట ఆశ్రమం స్థాపించి అక్కడ నుండి భారతీయులకు పాశ్చాత్యులకు సమానంగా ప్రాచీన భారతీయ ధర్మము లేక వేద ధర్మాన్ని ఉపదేశం చేయడం మొదలుపెట్టారు అప్పుడు పాశ్చాత్యులలో ఒక దంపతులు అంటే అక్కడ పాండిచ్చేరి గవర్నరు ఆయన భార్యను చాలా చిన్న వయస్సులో ఉన్నవాళ్ళు ఆయన్ని దర్శనం చేయడానికి వచ్చారు వచ్చినప్పుడు ఆయన భార్య భర్తతో అడిగింది ఈ జీవితం చాలా బాగా ఉన్నది ఇది మనం నేర్చుకుందాం రోజు పొద్దునే స్నానం చేయటం కృష్ణారామ అనుకుంటాం యోగాభ్యాసం చేయటం చేసినటువంటి జ్ఞానం కలిగినటువంటి మనస్సుతో సంతోషంగా మిగిలిన వాళ్ళని చూడటం అందరిలో దైవాన్ని చూడటం దాన్ని సాధించటం ఇలాంటి జీవించటం ఇలాగ వేదోపనిషత్ పురాణ